ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు నేను చూపిస్తున్న ఏంటంటే, ఇంగో మా అమ్మ మాకు వట్టి చేపల షాపే పంపించింది. ఇగో ఇవి తెలుసా ఏంటి? మొత్తం షాప్ పెట్టుకోవచ్చు నేను ఇక వీటితోటి. ఇంకా ఇవి మేమైతే కడ్డీలు అంటాం, మరి మీరు ఏమంటారో నాకు తెలియదు. ఇవి పంపించింది. కొన్నేమో మెత్తలు, ఇవి మెత్తలు పంపించింది. ఇట్లా పంపించింది. ఇంకోటేమో రొయ్యలు. వట్టి చేపల ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, పంపించేస్తా. అందరికి ర్యాపిడో చేసి పంపిస్తా ఆన్లైన్లో. ఇక ఇవి మెత్తలు ఇవి ఉంటాయి కదా, తీసి పంపించింది అన్నీ. నా బిడ్డ కష్టమవుతుంది అని ఇక తలకాయలు తీసి సాఫ్ చేసి పంపించింది. ఇగో రొయ్యలు కూడా అట్లనే క్లీన్ చేసి పంపించింది. చూసిర్రా, ఒక షాపు పెట్టుకోవచ్చు కదా, రొయ్యల షాపు. రొయ్యల షాపు, చేపల షాప్ పెట్టుకొని అమ్ముకుంటూ ఉండొచ్చు. వీటిని మీ దాంట్లో ఏమంటారు? వీటి పేరు మీకు తెలుసా? మేమైతే మెత్తలు. ఇగో ఏం ఉసుక దంతులు ఇవి ఉంటాయి కదా, ఈ ఉసుక దంతులు అంటాము. ఇవి బాగుంటాయి టమాటా కర్రీ కానీ, టమాటా కర్రీ అండ్ దోసకాయలలో వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ చింతపండు చింతపులుసు పెట్టుకున్న మంచిగా ఉంటాయి ఇవి. ఇదేమో కడ్డీలు టమాటా వేస్తేనే బాగుంటాయి, వేరే వాటికంటే టమాటా వేస్తే టేస్ట్ బాగుంటాయి. ఇవి సాఫ్ చేసుకోవాలంటే టైం పడుతుంది. ఇక ఇవి పంపించాలి సాఫ్ చేసి, కానీ ఇవి పంపించింది. మళ్ళీ గోరింటాకు పంపించింది, నిమ్మకాయలు పంపించింది, ఇంకేం పంపించింది, మురుకులు పంపించింది. చూడు మా అమ్మ టూ టైమ్స్ పంపించింది ఇవన్నీ, నిన్న కొన్ని ఇప్పుడు కొన్ని. తెలుసా మీకు వీటి పేరు? తెలిస్తే చెప్పారు. చిన్న షాప్ పెట్టేసుకుందాం ఎక్కడన్నా. మార్కెట్ అయ్యా, సండే మార్కెట్ పోయి మార్కెట్లో కూర్చొని అమ్ముకుంది నయం. ఎంతమందికి ఇష్టము రొయ్యలు? ఇష్టపడే వాళ్ళు చాలా ఉంటారు కదా. కొంతమందికి ఏమో చేపలు ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో రొయ్యలు ఇష్టం ఉంటుంది. నాకైతే రొయ్యలే ఇష్టము ఎక్కువ. ఈ కడ్డీలు కూడా బాగా ఇష్టం. కడ్డీలు టమాటా చేస్తుంది మా అమ్మ, చేస్తే ఇంకా మంచిగా చేస్తుంది మాకంటే. ఇవన్నీ సాఫ్ చేస్తే కొన్ని అయితే చేసి ఇక ముక్కలు ముక్కలు కోసి పెట్టాలి.
ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇందులో ఏ ఇష్టమో చెప్పండి. ఇగో కడ్డీలు, రొయ్యలు, మళ్ళీ పుష్కదంతులు, ఇంకా మెత్తలు. ఇందులో ఎవరికి ఏది ఇష్టమో నాకు చెప్పేసేయండి కామెంట్లో. ఓకేనా? Bye bye friends. Please నా వీడియో చూసి అందరు సపోర్ట్ చేయండి.